నమస్తే అండి, నా పేరు బౌడు కుసలవుడు అండి. మాది గొందిపాకల విలేజు, లంబసింగి ప్రాంతం, చింతపల్లి మండలం అండి, అల్లూరి సీతారామరాజు జిల్లా. మనం చూస్తున్నటువంటి ఈ అవకాడో చెట్టు ఇరవై ఏళ్ళు రెండు వేల ఐదులో వేసినటువంటి చెట్టు అండి ఇది. ఇది మొదటగా మేము టెంక మొక్కనే నాటాము. నాటడంతో ఈ చెట్టు ఇంత పెద్దగా వైల్డ్గా ఎదగడం జరిగింది. ఈ నాటు మొక్క వేయడం వలన తొమ్మిది సంవత్సరాలకి ఇది క్రాప్ వచ్చింది. అదే మామూలుగా మనం గ్రాఫ్టింగ్ వేసినట్టయితే ఒక మూడు సంవత్సరాల నుండి క్రాప్కి వస్తుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది. అయితే అంచనాగా మేము ఏంటంటే ఈ చెట్టు నుంచి మూడు వందల నుంచి మూడు వందల యాభై కాయల దాకా మాకు దిగుబడి వస్తుంది. మూడు కాయలు కలిపితే కేజీ వస్తుంది సార్. రేట్ వచ్చి ఒక కేజీ వచ్చేసి నూట యాభై రూపాయల నుండి రెండు వందల రూపాయలకు అమ్ముతాము మేము. ఒక చెట్టు నుంచి దాదాపుగా పది నుంచి పదిహేను వేల రూపాయల ఆదాయం వస్తుంది సార్. మామిడితో పోల్చినప్పుడు ఈ పంట ఆశాజనకంగా ఈ చెట్టు నుంచి, అవకాడో చెట్టు నుంచే మాకు వస్తుంది సార్. ఈ అవకాడో పండును వెన్న పండు అని కూడా పిలుస్తారు. ఇది అధిక పోషకాలు ఉన్నటువంటి పండు, అన్ని వర్గాల వాళ్ళకి మంచి ఆహారం. మా ప్రాంతానికి శీతల వాతావరణం కనుక ఎక్కడో విదేశాల్లో పండే పండ్లు మా ప్రాంతానికి పండుతుందంటే మేము గర్విస్తున్నాము. ఈ పంటని గవర్నమెంట్ గుర్తించి మాకు సబ్సిడీ మీద ఇంకా మొక్కలను ఇచ్చినట్టయితే, గ్రాఫ్టింగ్ మొక్కలు ఇచ్చినట్టయితే మా ప్రాంతానికి ఇంకా ఉత్సాహవంతులైన రైతులు వేసుకొని దీని నుంచి అధిక ఆదాయం పొందడానికి, జీవనోపాధి ఉండేదానికి బాగుంటుందని మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము.